కనుక కాలభైరవం భజే, ఇది తెలుసుకోవాలి. ఆయనే కాలభైరవుడు. అలాగే ఎనిమిది రకాల భైరవ రూపాలు ఉంటాయి. ఈ ఎనిమిది రకాల భైరవుల్లో మనకి కాలభైరవుడు కనబడ్డు, ఆయన ప్రధాన భైరవుడు అనుకోవాలి మనం. అంటే ఆయన యొక్క స్వరూపాలు ఎనిమిది. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు. పేర్లు వింటే ధన్యులమైపోతామండి. వీళ్ళకంటూ ఆరాధనలు చేస్తారు. అష్టమి మొదలైన తిథులు వచ్చినప్పుడు మరింత విశేషంగా ఆరాధన చేస్తారు. అంతేకాదు భైరవ స్మరణతో అనేక దుష్టశక్తుల నుంచి బయటకు వచ్చవచ్చు. భైరవ ఉపాసన చాలా విశిష్టమైనటువంటిది. అందుకే కేవల క్షుద్ర ప్రయోజనాలు చేసే భైరవ ఉపాసకును వదిలేద్దాం, కానీ ఉత్తమ ప్రయోజనంతో చేసే భైరవ ఉపాసన పరబ్రహ్మ వాచకం. అందుకే అసితాంగ భైరవ, రురు భైరవ, చండ భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, ఇవి మొత్తం అష్టభైరవులు అంటారు వీరిని. కాశీక్షేత్రంలో అష్టభైరవ క్షేత్రాలు ఉన్నాయి. అష్టభైరవ యాత్ర అని చేస్తారండి, అదొక ప్రత్యేకం. ఆదివారం వచ్చినా అష్టమి వచ్చినా ఈ భైరవుడికి చాలా విశేషం. చిత్రం ఏంటంటే మార్గశీర్ష శుద్ధ అష్టమికి కాలభైరవాష్టమిని విశేషమైన పేరు. మనం ఈ మాసంలో ఒక్కసారి నమస్కారం చేసుకుందాం, మాసంలో ఉన్నాం. ఆ భైరవ స్వామికి అంత విశేషమైనటువంటి స్వరూపం ఉన్నది. ఇప్పటికీ ఆరాధన అంతో ఇంతో మనకు బాగా కనబడుతోంది. తమిళనాడులో మళ్ళీ కనబడుతోంది మనకి. మనకి వైదికమైన అనేక మంది దేవతల ఆరాధనలు ఇప్పుడు కనబడుతున్నాయి. మీకు దక్షిణామూర్తి ఆరాధనలు అక్కడే ఇటీవల కాలంలో ఇటుకు కూడా తెలుస్తూ ఉన్నాయి, కానీ ఎక్కువ అటువైపు మనకు కనిపిస్తాయి. ఇప్పటికీ ఆదివారాలు భైరవారాధనలు బాగా చేస్తారు అక్కడ. అందుకు ఆ భైరవారాధన, ఈ భైరవులు ఇంతమంది భైరవులు ఒకరు ఉన్నారు. సూర్యుడిని కూడా భైరవుడు అంటారండి. వాడి పేరు మార్తాండ భైరవుడు. అది మరొక ప్రత్యేకం, అప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు భైరవ శబ్దానికి మరొక అర్థం చూస్తే భరత్వ రమణత్వ వమనత్వాత్ భైరవ అన్నారు. భరత్వ రమణత్వ వమనత్వములు మూడు ఎవడుకున్నాయో వాడెవరు? భైరవుడు. అంటే భరత్వం అంటే పోషించుట. సృష్టిలో అందరినీ పోషించే శక్తి ఎవడు? స్థితికారకుడు పరమాత్మ. అంతేకాదు రమణత్వ ఆనందింపజేసేవాడు, పోషణ ఆనందము ఈ రెండు ఇచ్చేవాడు ఆయన. అలాగే వమనత్వ వెలిగ్రక్కుట, ఈ సృష్టినంతటిని తన నుంచి వెలికి తీసుకొస్తాడు. నిన్నని వామదేవ చెప్పినప్పుడు మనం చెప్పుకున్నాం. అందుకే భరత్వ రమణత్వ వమనత్వములు మూడు చేయగలిగిన వాడెవడు? అతడు భైరవుడు. అందుకే ఆయన్ని గాని మనం నమస్కారం చేసుకుంటే మనల్ని భరిస్తాడు, మనల్ని ఆనందింపజేస్తాడు, మనకు కావలసినవన్నీ కలిగిస్తాడు. నమస్కారం చేసుకోవాలి భావన. ఈ సమిష్టి ఇన్ని భైరవులకు మూలమైన పరమేశ్వరుణ్ణి మహాభైరవ అని అంటారు. అందుకే మహాభైరవ పూజిత, ఆ మహాభైరవుడి చేత పూజింపబడిందిట. శివుడు అమ్మవారిని ఆరాధిస్తాడండి, అంత మాత్రం తగ్గిపోయాడు అనుకోవద్దు. ఆరాధన అంటే అనుసంధానము తెలుసుకోవాలి. ఒకరితో ఒకరి కనెక్టివిటీవే ఆరాధన. అంతేకాని వాళ్ళు వీళ్ళని ఆరాధించాలని కానీ కొందరు మొహాలు మారిపోతాయి. శివుడు విష్ణువుని పూజించాడు అనగానే ఒక్కసారి శివభక్తులకు కోపం, విష్ణువు శివుని పూజించాడంటే మొఖాలు చిట్లించేస్తారు, ఇదో బాధ.
పూజించినంత మాత్రం తగ్గిపోరు. పూజించడం అంటే కనెక్టివిటీ, వీరు వాళ్ళని వాళ్ళ వీళ్ళని అనుబంధం. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది. మనలాగేదో అవసరాల కోసం చేయడం కాదు ఇక్కడ, అది అంతా అనుబంధమే. అది ఇక్కడ గమనించుకుంటూ వెళ్తే శంభు పూజయితే దేవీం మంత్రశక్తిమయీం శుభాం అక్షమాలాం కరే ధృత్వా న్యాసేనేయ భవోద్భవ అన్నారు ఇక్కడ. ఇది పద్మపురాణంలో వాక్యం. శివుడు అక్షమాల పట్టుకుని అమ్మవారు మంత్ర జపం చేస్తూ ఉంటాడటండి. ఇప్పుడు ఏం చెప్తారు చెప్తారు. మరి అమ్మవారు ఏం చేస్తారు? ఎప్పుడు ఆయన్ని ఆరాధన చేస్తూ ఉంటుంది. ఏం చేస్తాం ఒకరికొకరు. అందుకు వాళ్ళ తత్వదృష్టితో చూస్తే ఏమీ తప్పులు కావు. అందుకు పరమేశ్వరుడి చేత ఆరాధింపబడుతున్నది అని. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. నిజానికి ఎంత గొప్ప మాట చూడండి, ఇది అంత కల్ప ఒకటే మాట. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని కాదండి, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. మహేశ్వరుడు మహాకల్ప కాలంలో చేసే తాండవములో ఈవిడ సాక్షినిట. చిత్రం ఏంటంటే కల్పతాండవం కాదు, మహాకల్ప తాండవం. కల్పము మహాకల్పము రెంటికి తేడాలు తెలియాలి కదా. మనం అనేక మార్లు చెప్పుకున్నాం కానీ మళ్ళీ చెప్పాలి తప్పదు. కల్పం అంటే చాలా మందికి తెలుసు కదా, నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం, అలాంటివి డెబ్బై ఒకటైతే ఒక మన్వంతరం, అలాంటివి పద్నాలుగు అయితే ఒక కల్పం, ఒక కల్పం. ఇది సృష్టి కాలం. ఈ కల్పం, ఈ కల్పాంతంలో మొత్తం పోతుంది. మళ్ళీ అంతకాలం బ్రహ్మగారికి రాత్రి, ఇది పగలు ఇది రాత్రి, కలిపితే ఒక రోజు అయింది. ఇలాంటివి నూరైతే ఒక బ్రహ్మగారికి ఆయువు అయిపోతుంది. లెక్క కట్టుకోండి. ఆ బ్రహ్మగారి ఆయువు పూర్తయిన సమయానికి మహాకల్పం అని, మహాకల్పాంతమని పేరు. అప్పుడు మహాకల్పాంత కాలంలో బ్రహ్మగారు కూడా లేరు, మొత్తం లాగేసేట. మొత్తం లాగేసేటంటే ఎవడున్నాడు ఇప్పుడు? మొత్తం లాగేసుకున్న వాడున్నాడు. కానీ అన్ని లయం చేసి కూడా తాను లయం కాని వాడే లయకారకుడు పరమాత్మ. సర్వము లయం చేసేసుకున్నట్ట. ఆ లయం చేసుకునేది దేంతో? తన శక్తితోనే కదా. కానీ లయం చేసుకున్నప్పుడు ఆయనతో పాటు ఏముంది? ఆయన శక్తి ఉంది. ఆయన శక్తి లేకుండా ఎలా ఉంటుంది? పైగా లయం చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, సాధారణంగా గమనంలో ఒక చిన్న రిధం ఉంటుందండి, చిన్న లయ. లాగేసుకున్నప్పుడు పెద్ద లయ ఉంటుంది, మొత్తం లాగుతాడు లోపలికి. అప్పుడు అందుకే ఆయన తాండవమే ప్రపంచం. ఆ లయ చక్కగా ఆనంద తాండవం చేస్తూ ఉంటే ప్రపంచం హాయిగా పెడుతుంది. ఆయన అలా కాదని చెప్పి గొప్ప లాగాడా అది ప్రళయ తాండవం అవుతుంది. ప్రళయ తాండవం అంటే రిధం పెరిగింది అంతే. ఇప్పుడు మనం ఉన్నాం, ఊపిరి తీస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీ ప్రక్కన ఎవరో మామూలుగా ఊపిరి తీస్తున్నారు, ఒక్కసారి పెద్ద ఊపిరిలు తీసాడు అనుకోండి, డిస్టర్బ్ అవుతామా లేదా? ఇంకా అయిపోయింది వాడు మహాకల్పమే. అందుకు మన వైబ్రేషన్స్ పెరిగిపోతూ ఉంటే పూర్తి అయిపోయిందని అర్థం. ఆ వైబ్రేషనే నాట్యం, ఇంకోటి ఏం లేదండి. అలా మహాకల్పంలో మొత్తం లాగేస్తాడట. ఆ మొత్తం లాగేసుకున్నప్పుడు ఆయన తాండవం పెరుగుతుంది. అయితే ఎవడైనా డ్యాన్స్ చేస్తూ ఉంటే చూసేవాళ్ళు ఉంటే సంతోషం, లేకపోతే వాడికి వాడు డ్యాన్స్ చేస్తుంటే చూసేవాళ్ళు శభాష్ శభాష్ అని చప్పట్లు కొట్టేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండొద్దండి కనీసం. మామూలుగా తాండవం చేసేటప్పుడు ఆయన కైలాసంలో ప్రదోష తాండవం చేస్తే అందరు వీళ్ళు చూస్తూ కూర్చుంటారు ఆయనకి.
అలాగా చిదంబరంలో నాట్యం చేసినా చూసేవాళ్ళు ఉన్నారు. దేవసభ, ఈ సభ, ఆ సభ అన్న ఉన్నాయి. ప్రళయకాలంలో మొత్తం అందరినీ లాగేస్తున్నాడు. మరి చూసేవాళ్ళు ఎవరు లేరు, ఏం చేస్తాం? మరి చూసేవాళ్ళు ఎవరు లేనప్పుడు తాండవం చేయాలంటే ఆయనకు మాత్రం ఉత్సాహం ఉండద్దు. అప్పుడు ఆవిడ అంటుందిట, నేను చూస్తున్నా తాళం వేస్తున్నా చెయ్యి అంటుంది. ఆవిడ చూస్తూ ఉంటే నేను చేస్తూ ఉంటాడు. అసలు ఆవిడ చూస్తేనే నీకు సంతోషం. అకర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఆవిడ చూస్తూ శబాష్ శబాష్ అంటేనే మామూలు నాట్యమే చేయడే. ఆయన అన్నాడు, ఈ దేవతలు ఎవరు లేకపోయినా పర్వాలేదు, నువ్వు చూడు చప్పట్లు కొట్టు నాకు చాలు అన్నాడు. ఆవిడ ఉత్సాహ శక్తి. అందుకే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ఆయన మహాతాండవం చేస్తుంటే సాక్షిగా చూస్తూ బాగుంది బాగుంది అంటూ ఉంటుంది ఈవిడ. ఈ మాట చెప్పడంలో అర్థం ఏమిటి అంటే వాళ్ళిద్దరే మిగిలేరండి, మొత్తం పోయింది. ఇక్కడ మహాకల్ప తాండవం అంటే ఏమిటో కాదు, జీవుడు సర్వ సర్వ కర్మల్ని లయం చేసుకుని జీవభావం పోయి సంపూర్ణ మోక్షం పొందడమే మహాకల్పం. అప్పుడు కలిగేటువంటి ఆనందం యొక్క పారవశ్యమే మహాతాండవం. ఆ మహాతాండవ స్థితిలో జీవుడు లేడు, ప్రకృతి లేదు, శివశక్తులు మాత్రమే ఉన్నారు. ఆ శివశక్తుల యొక్క ఆనంద విజృంభణమే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ఇది ప్రళయావస్థ. అది మహాయాగ క్రమం యొక్క ఫలం. అది అది కావాలి. అందుకు కల్పాంతకాలంలో స్వామి చేసేటువంటి ఆ నాట్యం ఉన్నదే, కల్పోపసంహరణ కల్పిత తాండవస్య దేవస్య ఖండపరశో పరభైరవస్య పాసాంకుశైక్షవ శరాసన పుష్పబాణ సా సాక్షిణీ విజయతే తవ మూర్తి రేఖ అని శంకర భగవత్పాదుల వారు చేసిన స్తోత్రం ఇది. కల్పోపసంహరణ కాలంలో ఖండపరశువు పరభైరవుడు, పరభైరవుడు అంటే మహాభైరవుడు, ఆయన నాట్యం చేస్తూ ఉంటే పాశాంకుశములన్నీ ధరించి నువ్వు ఒక్కదానివే సా సాక్షిని చూస్తూ ఉంటావమ్మా అంటారు శంకరులు. ఆ భావాన్ని మనం ఇక్కడ దర్శిస్తున్నాం. మహాకామేశ మహిషి, గొప్ప మాట ఇక్కడికి వచ్చిందండి. అందుకే నిజానికి మహామంత్రా నుంచి వచ్చేటప్పటికల్లా ఆ శ్రీచక్రము, ఆ శ్రీచక్రవాసిని, ఆ స్థితంతా ఆ సెట్లో మనకు కనబడుతుంది నామాల గుంపులో. మహాకామేశ మహిషి, మహిషి అంటే పట్టపురాణి. మహాకామేశ్వరునికి పట్టపురాణి ఈవిడ. మహాకామేశ్వరుడు అంటే ఎవరు? మొదటి నుండి చెప్పుకుంటున్న కామేశబద్ధ మాంగళ్య సూత్రసో వితకందరా దగ్గర నుంచి మనం వివరిస్తూనే ఉన్నాం. ఆయన మహాకామేశ్వరుట. అసలు కామేశ్వరుడు అంటే చాలు, మహాకామేశ్వరుడు ఎందుకయ్యా చెప్పడం అంటే ఆయన్ని మించి మరొకట్లేదు అని కనుక మహాశబ్దాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు కామేశ్వర శబ్దానికి మనం అప్పుడు చెప్పుకున్న అర్థం గుర్తు తెచ్చుకోండి. కామం అనగా సంకల్పం. సృష్టి చేయాలనుకున్న పరమేశ్వరుని సంకల్పం చేతని ప్రపంచమంతా నడుస్తుంది, అదొకటి. అలాగే కమనీయత్వాత్ కామః, కమనీయమైన వాడు. కమనీయం అంటే అర్థం ఏంటి? ఇది ఒకటి తెలుసుకోవాలి కదా. కమనీయం అంటే అర్థం ఏంటి చెప్పచ్చు, ఏం పర్వాలేదు, అందం కదా. కానీ రమణీయం అంటే అది అందమే. అంటే పదం ఎందుకు వాడుతున్నావు చూడండి. కమనీయం అనే మాటకు అర్థం ఏంటంటే కోరుకోదగినది అది. అందుకు ఎవరికి అది కోరుకోవాలనిపించిందంటే దాని పేరు కమనీయం అని అర్థం అనమాట. అందుకే కమనీయం. సృష్టిలో కమనీయాలు మనకు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆకలేస్తే అన్నం కమనీయం, దాహం వేస్తే నీరు కమనీయం. కానీ అసలు కమనీయమేది అంటే వాళ్ళని అడగాలి యోగుల్ని. వాళ్ళు చెప్తారు బ్రహ్మేష్టం శరణముపగమ్య, ఇష్టమైనదా బ్రహ్మమేనయ్యా అన్నాడు. కనుక మహాయోగులకి భక్తలోక గమనీయ రూప కమనీయ కృష్ణ పరిపాహి మాం అన్న నారాయణ భట్టాత్రి కృష్ణ పరమాత్మని. కమనీయ కృష్ణ భక్తలోక గమనీయ రూప. అందుకు భక్తులైన వాళ్ళకి యోగులైన వాళ్ళకి కమనీయమేది? యోగుల్ని అడగండి నీకు కమనీయమేది అని, పరబ్రహ్మమే. మరి లోకమో చిచి అక్కర్లేదంటాడు. లోకాన్నంతటి కాదని లోకేశ్వరుని కోరుకున్నారు. పెద్దవాళ్ళ టేస్ట్కి వాల్యూ ఎక్కువ, అవునా లేదా అండి? లోకంలో మనం పేపర్లు చూస్తుంటాం, ఎవడైనా ఒక సెలబ్రిటీ ఉన్నాడు అనుకోండి, వాడికి ఇష్టమైనవి రాస్తుంటాడు, ఇష్టమైన రంగు, ఇష్టమైన పండు, ఇష్టమైన పువ్వు అని. అప్పుడు వాడికి ఫలానాది ఇష్టం అంటే వీడు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. కనుక ఒక లోకంలో గొప్పవాడికి ఇష్టమైందే నువ్వు కలెక్ట్ చేసుకుంటున్నావే, ఒక రమణ మహర్షికి ఏది ఇష్టం, ఒక రామకృష్ణ పరమహంసకి ఏది ఇష్టం, ఒక స్వామి వివేకానందకు ఏది ఇష్టం అడగండి. వాళ్ళని అడగండి చెప్తాడు. వాడు ఒకటే చెప్తారు, పరమాత్మ ఇష్టమని. కానీ మహాత్ములందరికీ కమనీయమాడు వాడెవడు? వాడు మహాకామేశ్వరుడు. అలాంటి మహాకామేశ్వరుని పట్టపురాణి గనక మహాకామేశ మహిషి. ఇది తెలుసుకోవాల్సింది. ఆయనకు పట్టపురాణి అండి ఈవిడ. అందుకే అక్కడ కూర్చుంది, హాయిగా ఒళ్ళో కూర్చుంది మహాకామేశ మహిషి. ఆ కూర్చున్న ఆవిడ్ని ఇప్పుడు చూడాలి, మహాత్రిపుర సుందరి. ఇప్పుడు వచ్చింది ఆవిడ పేరండి, మహాత్రిపుర సుందరి. తల్లికి ఇస్తున్న పేరు గొప్పది. మహా అంటే అంతకు మించిన గొప్పది లేదు అని మహా పరబ్రహ్మస్వరూపిణి త్రిపుర సుందరి. ఎంత గొప్ప మాట. త్రిపుర అనే దానికి మనకు మరొక పారు దగ్గర చాలా వివరంగా చెప్పుకుందాం, ఇప్పుడేమి పర్వాలేదు. ఇక్కడ ఒక అర్థం చెప్పుకుందాం. ఒకవేళ ఇది అక్కడ చెప్పకపోతే అతికించుకోవాల్సిందే. అందుకే ఒకే నామానికి ఒక దగ్గర వివరిస్తే ఇంకో దగ్గర చెప్పక్కర్లేదని నేను అనుకుంటూ ఉంటాను. కనుక త్రిపుర అని ఏమనాలి అన్నప్పుడు ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఇదంతా శ్రీచక్ర స్వరూపంగా మనం తీసుకువెళ్తున్నాం గనక బిందు మండలంలో అమ్మవారు ఉంటారు. బిందు మండలం వెంటనే ఉండేది ఏది? త్రికోణం. త్రికోణం అంటే మూడు బిందువులు. మూడు బిందువుల నడుమ ఇచ్ఛా జ్ఞాన క్రియ అనే మూడు బిందువుల నడుమ ఉన్న ప్రధాన బిందువు. అసలు ఈ బిందువు నుంచే ఆ మూడు ఏర్పడ్డాయి, అంతే కదా. అది ఇచ్ఛా జ్ఞాన క్రియలకు మూలమై ఉన్నది ఆవిడ. కనుక త్రిపుర అంటే త్రికోణ మధ్యంలో ఉన్నటువంటి బిందు స్వరూపిణి ఆవిడ మహాత్రిపుర సుందరి. ఇది ప్రధానంగా చెప్పుకోవలసిన భావం. ఇది చతుషష్ఠ్యుపచారాఢ్య. అమ్మవారికి అరవై నాలుగు ఉపచారములు చాలా ఇష్టంటండి. శంకర భగవత్పాదుల వారు అటు ఆ భవ్యమైనటువంటి విజయాన్ని సాధించి మహానుభావుడు తిరిగి వస్తూ ఉండగా అక్కడ సరస్వతీదేవిని దర్శించారు కాశ్మీర క్షేత్రంలో. తిరిగి ఆ మహానుభావుడు వస్తూ ఉన్నప్పుడు సరిగ్గా మూకాంబికా క్షేత్రానికి వచ్చారు. వచ్చేటప్పటికీ అక్కడ ఆయనకి తల్లి సాక్షాత్కరించిందండి సంపూర్ణమైన కళలతో. అప్పటికప్పుడు ఆ మహానుభావుడు ఆనంద పారవశ్యంతో చతుష్షష్ట్యుపచార పూజా స్తోత్రం రచించాడు. మానసిక పూజ అదొక్కటి పట్టుకుంటే చాలు, మీరు అరవై నాలుగు ఉపచారాలు హాయిగా చేసి వచ్చు.
అది చాలా బాగా చక్కగా చేసుకోవచ్చు. బాహ్య పూజలకైతే నియమము, పద్ధతి, ఉపాసనలు, బాధలు. మానసిక పూజలు హాయిగా చేసుకోవచ్చు. సిద్ధి కూడా ఎక్కువ, అది అంతర్యాగంలోకి వెళ్ళిపోతుంది. అరవై నాలుగు ఉపచారాల్ని మహానుభావుడు రచించాడండి. అమ్మవారి ఉపచారాలు ఎన్ని? పంచోపచారాల నుంచి అరవై నాలుగు ఉపచారాల వరకు ఎన్నో ఉపచారాలు అమ్మవారికి చూపిస్తున్నారు. పంచోపచార, షోడశోపచార, చతుషష్ట్యుపచారములు ఇవి ప్రధానంగా. ఈ చతుషష్ట్యుపచారాలకి అధికారం అమ్మవారికి ఉందిటండి. అరవై నాలుగు ఉపచారాలకి అధికారం అమ్మవారికి. అరవై నాలుగు ఉపచారాలు అమ్మవారికి చేస్తున్నారు. ఓపికంటే అరవై నాలుగు ఉపచారాల పేర్లు అనుకుందాం, కానీ ధన్యులు అయిపోతాం. చేసుకున్న తృప్తి, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, భూషావరోపణము అంటే వేషనాభరణాలు తీయడం, సుగంధ తైలాభ్యంజనం, మజ్జనశాల ప్రవేశం అంటే స్నానాల గదికి తీసుకెళ్లడం, ఇదంతా మనం మానసికంగా చేసుకోవచ్చండి ఇప్పుడు అందరం కలిసి. మణిపీఠోపవేశనం, అమ్మవారిని మణిపీఠం మీద కూర్చోబెట్టారు దేవకాంతలు. నలుగు పెట్టేట దివ్య స్నానీయ ఉద్వర్తనం, ఆ దేవకాంతల చుట్టూ ఉష్ణోదక స్నానం వేడినీళ్లతో, కనక కలసచ్యుత సకల తీర్థాభిషేచనం, బంగారు కలశం తీసుకొచ్చి సకల తీర్థములతో అభిషేకం అమ్మవారికి. తర్వాత దౌత వస్త్ర పరిమార్జనం, పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచేట దేవకాంతలు. అరుణ దుకూల పరిధానం, ఎర్రని వస్త్రం కట్టుకుంది అమ్మవారు. అరుణ కుచోత్తరీయం. ఆ తర్వాత ఆలేపమంటన ప్రవేశం, ఆలేపనాలు పూసే గృహానికి తీసుకెళ్లారు. అక్కడ మణిపీఠంపై కూర్చోబెట్టారు. మళ్ళీ మణిపీఠోపవేశనం. చందన అగరు కుంకుమ శంకు మృగమద కర్పూర కస్తూరి గోరోచనాది దివ్యగంధ సర్వాంగీణ ఆలేపనం, అమ్మవారికి అన్ని ఆలేపనములు చేశారు. తర్వాత కేశములు, అంత ఒత్తైన కేశములు, వాటిని విస్తారపరిచి ఆ దేవకాంతల కింద ధూపం వేస్తున్నారండి అమ్మవారికి. కేశాగు కేశభారాన్ని కాలాగురు ధూపం. తర్వాత జడవేసి మల్లిక మాలతి చంపక అశోక శతపత్ర పూగ క్రముక మంజరి పున్నాగ కల్హార ముఖ సర్వర్తు కుసుమమాల అలంకరించారు చుట్టుకి. ఇంకా పున్ చంపక అశోక పున్నాగ సౌగంధి కలసత్ కచ అయింది అమ్మవారు. తర్వాత ఏం చేశారు? ఇప్పటి వరకు భూషణములు ధరించింది, ధూపం పెట్టించుకుంది, మాల వేయించుకున్నది, జడ వేయించుకుని మాల వేయించుకుని ఇప్పుడు మరో మంది దగ్గరికి తీసుకెళ్లారు. చూడండి, ఆలేపనానికి ఒక మండపం, ఇప్పుడు భూషణ మండప ప్రవేశం. అమ్మవారికి అలంకారాలు చేయడానికి ఒక గది ఆవిడికి. అక్కడికి వెళ్ళారు. ఆ అలంకారాల పెట్టి మొత్తం ఆ గదిలో ఉన్న పెట్టెలు తెరిచారండి. దాని నిండా ఉన్నాయి. వీళ్ళందరూ అనంగ కుసుమ దేవతలు అమ్మవారికి అలంకారం చేస్తున్నారు. వాళ్ళు కూర్చున్నారు అక్కడ ఒక్కొక్కరు కూడా. అక్కడ మళ్ళీ మణిపీఠం అమ్మవారిని కూర్చోబెట్టారు. అక్కడ నవమణి మొక్కటం పెట్టారు అమ్మవారికి. తొమ్మిది రకాల మణులతో కూర్చున్నటువంటి అద్భుతమైన కిరీటాన్ని అలంకరింపజేశారు. దానిపైన చంద్రశకలం పెట్టారండి. చంద్రశకలాన్ని అలంకరించారు. తర్వాత సీమంతంలో సింధూరాన్ని దిద్దారు. దానికి చక్కగా అద్దుతూ తిలకరత్నం దిద్దారు. తర్వాత కాలాంజనం దిద్దారు. తర్వాత పాళీ యుగం ఆ చెంపల దగ్గర అలంకారం చేశారు. మణికుండలములు అటు ఇటు పెట్టారు. తర్వాత నాసాభరణం, తర్వాత అధర యావకం అంటే పెదవులకు పూసినటువంటి లత్తుక, తర్వాత ప్రధాన భూషణం, ఆర్యభూషణము, ప్రధాన భూషణము అంటారు దీన్ని. దాని తర్వాత హేమ చింతాకము అంటే బంగారంతో కూడిన చింతాకమని చింతామణుల మాల. తర్వాత పతకము అదొక మాల, మహాపతకము అదొక ఆభరణం, ముక్తావళి ముత్యాల దండ, ఏకావళి చన్నవీరం అంటే భుజములకి పైన పెట్టేటువంటి ఆభరణములవి. అలా కేయూర యుగములు భుజములకి నాలుగు చేతులకి నాలుగు రకాలు కేయూర యుగల భూషణ చతుష్టయం. దాని తర్వాత వలయావళి, ఆ పైన చేతులకి కూడా కంకణాలు పెట్టారు. ఊర్మికావళి అంటే ఉంగరాలు మొత్తం నాలుగు చేతులకి పెట్టారండి, మొత్తం ఇరవై ఉంగరాలు పెట్టారు. కాంచీధామం మొలనూలు, దానికి మళ్ళీ కటిసూత్రం, సౌభాగ్యాభరణం, తర్వాత పాదకటకం పాదాలకు పెట్టినటువంటి ఆభరణములు, దాని తర్వాత దాని చుట్టూ మళ్ళీ రత్ననూపురము రత్నములు తాపినటువంటి మువ్వల అందెలు, తర్వాత పాదాంగుళీయకం కాలి మట్టెలు, తర్వాత చేతులకి ఇవ్వాల్సినవి ఇవ్వాలి. ఒక చేతిలో పాశం, ఒక చేతిలో అంకుశం, ఒక చేతిలో చెరక విల్లు, ఒక చేతిలో పుష్పబాణములు. ఇవన్నీ చేసి ఆ దేవతలందరూ అమ్మవారిని ఆహ్వానం పలికి పరివార దేవతలు స్తోత్రములు చేస్తుంటే కదిలి వెళుతోందండి తిన్నగా. ఎక్కడికి చేరింది చూడండి తిన్నగా. ఆ మణిద్వీపం, ఆ రమ్యమైన సింహాసనం అక్కడికి వెళ్ళింది. అక్కడ కూర్చున్నట్టు మహాకామేశ్వరుడు అమ్మా రామ్మ అని పిలిచారు. పిలవగానే వెళ్ళి మహాకామేశ్వర పర్యంకోపవేశనం వెళ్ళి ఆయన ఒళ్ళో కూర్చుందండి. ఇంతవరకు ఆవిడొచ్చి వెళ్లే వరకు నిల్చుని స్తోత్రములు చేస్తూ వెళుతున్నారు ఎనిమిది ఆవరణ దేవతలు. ఆవిడ వెళ్ళి ఆ పర్యంకాసనంలో కూర్చున్నాక వీళ్ళందరూ మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఆసనాల్లో కూర్చుని అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నారు. అప్పుడు అమ్మవారి దగ్గర ఒక బంగారు పాత్రలో అమృతము నింపి అమ్మ తీసుకో అమ్మ పానీయం, అమృత చషకం ఇచ్చారు. ఆ అమృతపానం చేసింది. చేసిన వెంటనే ఆచమనీయం, చాలా శుచి శుచి అమ్మవారికి ఎక్కువ, ఏది తిన్నా తాగినా ఆచమనం చేస్తారట శ్రోత్రియులు. అలాగా అమృత చషకమగానే ఆచమనం చేసింది. ఆ తర్వాత అమ్మవారి యొక్క పరిచారకుల్లో ప్రధానమైన వాళ్ళు వచ్చి బంగారు పళ్ళెరంలో చక్కగా ఏలా లవంగ కస్తూరి వేసిన కర్పూర వీటికి పెట్టారు. తీసుకో అమ్మా అని ఇచ్చారట. అప్పుడు ఆ కర్పూర వీటికి పెట్టుకుందండి. కర్పూర వీటికి పెట్టుకున్నాక అందరూ చూస్తున్నారట. ఏంటి కోసం అంటే ఆ కర్పూర నమిలితారు నవ్వాలమ్మ, నవ్వు కోసం ఎదురు చూస్తున్నట్ట. అప్పుడు ఒక చిన్న నవ్వు నవ్వింది, ఆనందోల్లాస విలాస హాసం, ఆ చిరు నవ్వు నవ్విందిట. ఆహా ఆనంద పరవశులు అందరూ నమస్కరిస్తున్నారు. ఆ తర్వాత మొత్తం అమ్మవారి దగ్గర ఆ మణిద్వీపంలో ఉన్న దేవకాంతలు, ముత్తైదువులు, ఋషికాంతలు అందరూ, అష్టావరణ దేవతలు అందరూ లేచారు. అమ్మవారికి అనేక రత్నములు పెట్టినటువంటి పాత్రలో దివ్యములైన జ్యోతులు పెట్టి మంగళనాదములు మరుగుతూ ఉండగా అమ్మవారికి హారతులు ఇస్తున్నారు. మంగళ ఆరార్తికము హారతులు ఇస్తున్నారు అమ్మవారికి, దివ్య నాదములు మురుగుతున్నాయి. దాని తర్వాత హారతులు ఇచ్చాక అమ్మవారికి ముత్యాలు వేలాడుతున్న ఒక విశాలమైన తెల్లని గొడుగును పట్టుకున్నారు అక్కడ పరివార దేవతలందరూ. నిఖిల లోకైక సూచక ముక్తాత పత్రము, సర్వలోకమునకు నువ్వు సామ్రాజ్ఞివి అని చెప్తూ ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః అని అమ్మకు ముక్తాత పత్రం పెట్టేట. వెంటనే పరిచారకులు ప్రక్కన నిలబడి చామర యుగళం పట్టుకుని వీస్తూ ఉన్నారు ఆ తల్లికి. తర్వాత మణులు పొదిగిన బంగారపు అంచుతో కూడినటువంటి దర్పణ అమ్మవారికి ఇచ్చారు. అద్దం చూసుకుందిట ఆ తల్లి. తాళవృంతము, ఆ తాళవృంతం అంటే విసనకర్ర పట్టుకుని విసురుతూ ఉన్నారు. గంధం అలంకరించారు. రకరకాల పువ్వులతో, సహస్రనామాలతో, త్రిశతి నామాలతో అమ్మవారికి అర్చన చేశారు దేవతలందరూ. అటువాట ధూపమును సమర్పించారు. ఆ ధూపము తర్వాత రకరకాల దీప మాలికలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత నైవేద్యము అమ్మవారికి చక్కగా వేస్తూ ఇస్తూ ఉంటే అందరికీ కూడా అందరికీ ఆహారం అందిందా అని అడిగిందిట. అందరూ తింటున్నారని తెలిసి అమ్మవారు కూడా ఆరగింపు చేశారు, మహానైవేద్యాన్ని పుచ్చుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ తాంబూలము, నీరాజనము, అందరూ సాష్టాంగ నమస్కారములు. ఇవి అరవై నాలుగు ఉపచారాలు. ఈ అరవై నాలుగు ఉపచారములతో శోభిల్లుతున్న తల్లి చతుషష్ట్యుపచారాఢ్యా అని కీర్తించబడుతున్నది. అరవై నాలుగు సంపూర్ణత్వానికి సంకేతం. అటువంటి ఆ తల్లికి నమస్కారము. ఎందుకంటే అరవై నాలుగు ఉపచారాలు ఎందుకు చెప్పారు? మధ్యలో ఉన్న ఆవిడ ఒక్కరే, మిగిలిన ఎనిమిది. ఎనిమిదింట్లో ప్రధానంగా ఒక్కొక్క శక్తులు అరవై నాలుగు ప్రధాన శక్తులు ఉంటాయి. ఈ అరవై నాలుగు శక్తులే ప్రధానంగా వీటిలో పూనుకుని ఉంటాయి. వాళ్ళకి సహాయ శక్తులు చాలా ఉన్నా అందుకే వాళ్ళ చేత ఈ ఉపచారాలన్నీ పొందుతుంది. అందుకు అరవై నాలుగు ఉపచారాలు. చతుషష్టి కళామయీ, తర్వాత అరవై నాలుగు కళల తల్లి విడ. అరవై నాలుగు కళలు అమ్మవారే. ఇందులో ఏ కళ ప్రకాశించినా అమ్మవారి యొక్క స్వరూపమే. అందుకే అమ్మ ఆరాధకులకి ఏ కళకి తక్కువ అండి, అన్ని కళల తల్లి ఆవిడ. కళలు అంటే విద్యలు, ఇది ఒక అర్థం. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. శంకర భగవత్పాదులు వారు ప్రారంభమే కళ అని మొదలుపెట్టారైనా పంచదశి మహామంత్రంలో ప్రథమాక్షరం ఎత్తుకున్నారు అక్కడ శివానంద లహరిలో చూడండి మహానుభావుడు. అందుకు కళాభ్యాం అనగానే వచ్చింది అక్కడ. అందుకు కళల తల్లి, విద్యా స్వరూపులు వాళ్ళు. అందుకు అమ్మ సర్వకళలు మొత్తం అరవై నాలుగు కళ్ళు అండి ఇవి. అరవై నాలుగు కళ్ళు అంటే సామాన్యమా? లోకల్ అరవై నాలుగు కళ్ళు అంటాం కానీ